సత్యమూర్తి అమృతవర్తి సంస్మరింతుము నిన్ము నిత్యం. మా మనోకుసుమాల పూచెను నీదు పదముల అర్చించనేడు.
మనము మహానుభావుల గురించి చరిత్రలో చదివామే కానీ చూడడం మొట్టమొదటిసారి. నాకు బాగా గుర్తు, కాకతీయ మెడికల్ కాలేజీలో నేను మొదట్లో జాయిన్ అయినప్పుడు అరౌండ్ టూ థౌజండ్ ఇయర్లో మా ప్రొఫెసర్ గంటా రమేష్ గారు మా సూపర్వైజర్. ఎక్కడ జాయిన్ అయినావు అంటే కాకతీయ మెడికల్ కాలేజ్ అనగానే ఫస్ట్ నువ్వు పోయి సార్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని అన్నారు. అనగానే నేను సార్ వాళ్ళ ఇంటికి మొట్టమొదటి పరిచయం వాళ్ళ ఇంటికి వెళ్ళా. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే సారు ఫర్ your surprise చినిగిన లుంగి, చినిగిన బనియన్ వేసుకొని ఉన్నాడు. నా ఫస్ట్ చూడగానే సార్ని నేను కళ్ళతో చూడలేదు. ఈ ఈ ఈ చినిగిన వస్తువుల మీదనే, దుస్తుల మీదనే నా నజర్ పడింది. నేను మా సార్ ఏంది, సార్ గురించి ఇంత బాగా చెప్పాడు, సారేమో ఇట్లా ఉన్నాడు, నా ఫస్ట్ ఇంప్రెషన్. Then ఆ రోజు పోయి సార్ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. దాని తర్వాత సెకండ్ టైం మళ్ళీ నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు కూడా సేమ్ అదే చినిగిన బట్టలతోటే ఉన్నాడు. నాకు రోజు రోజుకు ఇక దాని గురించి, సార్ గురించి తెలుసుకోవాల్సినటువంటి ఆసక్తి రోజు రోజుకు పెరిగింది. అప్పటి నుంచి వెళ్ళి సార్ అంటే నాకు బాగా అభిమానం పెరిగింది. దాని తర్వాత మా ఊరు ఏటూరు నాగారం, ఇక్కడి నుంచి వంద కిలోమీటర్లు. అక్కడి నుంచి వెళ్ళి వచ్చే పేషెంట్లు ఎవరైతే ఉన్నారో ఒక ఇద్దరిని నేను ఎంజిఎంలో జాయిన్ చేయించాను. జాయిన్ చేపిస్తే ఇప్పుడైతే కనీసం డాక్టర్లకు తర్వాత మిగతా వాళ్ళందరికీ ఫాలో అప్ చేయాల్సి ఉంటుంది. ఆ సార్కు వే బ్యాక్ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ జాయిన్ చేసిన పేషెంట్ల గురించి మళ్ళీ నేను సార్ని అడగలేదు, ప్లస్ వాళ్ళు కూడా నాకు కాల్ చేయలేదు. అంత కేర్, వాళ్ళు ఇళ్ళకి పోయేంత వరకు కూడా సార్ యొక్క కేర్ ఉండేది. అప్పటి నుంచి వెళ్ళి నా మనస్ఫూర్తిగా డాక్టర్ అంటే వేదుల సత్యనారాయణమూర్తి గారు ఈ విధంగా ఉంటుండా డాక్టర్లు అని నా ఇంప్రెషన్ కేఎంసీ మీద పెంపొందించుకున్నాను. అదే అభిమానంతో నా అదృష్టం కొద్దీ ఒకసారి డ్యూరింగ్ the Covid period అన్నదాన కార్యక్రమం చేశాను సార్ పేరు మీద. అసలు నాకు ఎన్ని కాల్స్ వచ్చాయంటే, సార్ పేరు మీద అన్నదాన కార్యక్రమం చేస్తే నీకు ఎలా తెలుసు, నీకు ఎంత పరిచయం సారు అదని. దాని తర్వాత సురేందర్ సార్ ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు అతని పేరు మీద ఒక district level football tournament conduct చేశాను. తర్వాత ఈ కార్యక్రమం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా సార్ యొక్క మిత్రులు సీనియర్ డాక్టర్ ఒక్క నిమిషం పాటు మాట్లాడవలసిందిగా.